యేసు శిలువేయబడిన తర్వాత మరణించినప్పుడు ఆ డెడ్ బాడీని తీసుకోవడానికి అరిమత్తయ్య అనేట ఆయన ఒక ఆయన వస్తాడని మనకు బైబిల్ చెప్తుంది. ఇక్కడ కూడా ప్రియం అని కింగ్ ఆఫ్ ట్రాయ్ ఒక ఆయన వస్తాడు. ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చాలా శ్రద్ధగా జాగ్రత్తగా పరిశీలించండి, వినండి. దీని మీద పరిశోధన కూడా మీరు చేస్తే చాలా చాలా బాగుంటుంది. మనం చాలాసార్లు చెప్పుకున్నది ఏంటంటే, ఈ అదాము అవ్వల స్టోరీ కానీ, లేకుంటే ఈ ఆది కాండంలో ఏదైతే సృష్టిక్రమం ఉందో ఇది కానీ, లేదంటే ఎక్సోడస్, ఇలాంటి అనేక కథలు ఏవైతే బైబిల్లో ఉన్నాయో ఇవి ఇతర సంస్కృతుల నుంచి కాపీ చేసుకున్నాయి అని నేను చాలాసార్లు చెప్పాను. తర్వాత ఈ ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో, అంటే మీరు అదామవ తీసుకోండి, నోవా తీసుకోండి, అబ్రహాము, మోసెస్, డేవిడు, చాలా వరకు ఈ పాత్రలు చరిత్రలో ఎక్కడా లేవండి. సో కొన్ని క్యారెక్టర్స్ ఏవైతే వేరే మతాలలో వేరే కల్చర్స్లో ఉన్నాయో దాని నుంచి వీళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. నాకు తెలిసి సోలమన్ అనే పాత్ర ఒకటి బహుశా ఆ రాజు ఉండి ఉండవచ్చు. ఉన్నా కూడా ఈ రాజు యూదులకి ఎంత సంబంధించిన వాడో మనకు తెలియదు. దీని మీద అనేక కథలు ఉన్నాయి, అనేక అభిప్రాయాలు ఉన్నాయి. అయితే కొత్త నిబంధన ఏదైతే ఉందో ఇది యేసు మీద, పౌలు మీద ఆధారపడింది. నేను అనేక సార్లు చెప్పాను, యేసు అనే పాత్ర లేదు, కల్పితము. అలాగే పాల్ పాత్ర కూడా లేదు, ఇది సృష్టించబడింది. అలాగే 12 ఎవరైతే శిష్యులు ఉన్నారో వీళ్ళు కూడా కల్పితాలు అని చెప్పాను. చాలా రోజుల కింద నాకు గుర్తుంటే బుద్ధుడు చెప్పిన అనేక విషయాలు మనకు యేసులో కూడా కనిపిస్తాయి. బౌద్ధం గురించి కూడా ఈ గ్రీస్లో కానీ ఈజిప్ట్లో ఉన్న వాళ్ళకి తెలుసా అంటే వీళ్లకు తెలుసండి. ఎందుకంటే అశోకుడి సమయంలో కూడా బౌద్ధం అక్కడ ఉంది కాబట్టి బౌద్ధం ఆ ప్రాంతంలో లేదని మనం చెప్పలేము.
అయితే నాకు తెలిసిన ఒక కొత్త విషయం ఏంటంటే, ఒక పుస్తకాన్ని ఒక సోదరుడు ఇచ్చాడు. ఈ పుస్తకాన్ని నేను పరిశీలిస్తున్నప్పుడు ఈ సువార్తలు కానీ లేకుంటే అపోస్తుల కార్యం అని ఉంది ఒకటి, ఇవన్నీ కూడా గ్రీక్ గ్రంథాల నుంచి వీటి నుంచి కాపీ కొట్టారు అని నాకు తెలిసింది. సరే, దీన్ని పరిశీలిద్దామని పరిశీలించడం మొదలుపెట్టాను. నిజంగానే చాలా చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. ఈ పుస్తకం పేరు వచ్చి Synopsis of Epic Tragedy and the Gospels. So బ్రహ్మాండమైన పుస్తకం ఇది. ఈ పుస్తకంలో ఈ గ్రీక్ కథలు కానీ రోమన్ కథలు ఏవైతే చెప్పబడ్డాయో దాని నుంచి ఈ సువార్తల్ని, అపోస్తుల కార్యాన్ని ఎలా కాపీ కొట్టుకున్నారు, లేకుంటే దీన్ని ప్లేగరైజ్ చేశారు అనుకుందాం. సో నేను కొన్ని ఉదాహరణలు మీకు ఇస్తాను. సో ఒక ఉదాహరణ తీసుకుందాం. ఇది మనకు ఈలియాడ్ 22లో కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే హెక్టార్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఈయన సైనికులకు పట్టుబడతారు. సో ఈయనని వదిలేసి ఆయనకు సంబంధించిన సైన్యం ఏదైతే ఉంటుందో, ట్రూప్స్ ఉందో అది పారిపోతుంది. మనకు ఇలాంటి ప్రస్తావనే రోమన్ సైనికులు యేసును పట్టుకున్నప్పుడు కనిపిస్తుంది. ఈ శిష్యులంతా కూడా పారిపోతారు. ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తాను. జూయిస్ అని ఉంటాడు. జూయిస్ ఏం చేస్తాడంటే ఒక జడ్జిమెంట్ని ఇస్తాడు. ఇచ్చి హెక్టర్ అనేవాడు చచ్చిపోవాలి అని చెప్తాడు. ఇక్కడ మనం చూస్తే పిలాతు ఎవరైతే మనకు బైబిల్లో చెప్పబడ్డాడో పిలాతు కూడా జడ్జిమెంట్ ఇస్తాడు, యేసు మరణించాలి అంటే శిలువ వేయబడాలి. తర్వాత హెక్టర్ ఏం చేస్తాడంటే ఈ హెక్టార్కి ఒక మిక్స్డ్ వైన్ ఇస్తారు, అంటే పనిష్మెంట్ ఇస్తారు కదా యేసుకి ఇక్కడ. అట్లాగే హెక్టార్కి ఏంటంటే వైన్ని మిక్స్ చేసి ఇస్తారు. ఇక్కడ కూడా మనం చూస్తే యేసుకి వైన్ని మిక్స్ చేసి తాగిస్తారు, ఎందుకంటే కొట్టినప్పుడు పెయిన్ తెలియకూడదండి, నొప్పి తెలియకూడదండి. తర్వాత ఇక్కడ ఎచిలిస్ అని ఉంటారు, హెక్టార్ ఉంటారు. వీళ్ళు ఒకరినొకరు అంటే దూషించుకున్నట్టు చేస్తారు. మనం ఇక్కడ చూస్తే యేసుకి వ్యతిరేకంగా కొన్ని గ్రూప్స్ మనకు కనిపిస్తాయి. వీళ్ళు కూడా యేసుని ఏం చేస్తారంటే దూషించినట్టు చేస్తారు, వెటకారం చేస్తారు. అక్కడ మనకు హెచిలిస్ అనేవాడు కనపడతాడు. సో ఇక్కడ మనం ఇలియాడ్లో చూస్తే హెక్టర్ అనేవాడు వీడు చంపబడతాడు, దేవతలు అంటే ఈ గ్రీక్ రోమన్ దేవతలు హెక్టార్ని వదిలేశారు, అంటే త్యజించేశారు అని ఇక్కడ రాయబడుతుంది. బైబిల్లో కూడా సేమ్. ఇక్కడ ఏమంటారంటే దేవుడు వదిలేశాడు, అందుకే యేసుకి శిక్ష వేయబడింది, అంటే త్యజించబడ్డాడు అన్నట్టు ఒక ప్రస్తావన కనపడుతుంది.
ఇక్కడ ఇలియాడ్లో ఏముంటుంది అంటే హెక్టార్ ఆత్మ హేడిస్ దగ్గరికి వెళ్తుంది. హేడిస్ అనే ఒక దేవుడు ఉంటాడు, అక్కడికి వెళ్ళిపోతుంది అని ఉంటుంది. ఇక్కడ యేసు కూడా ఒక కేక పెట్టి ప్రాణాలు వదిలేస్తాడు, ఆయన ఆత్మ వెళ్ళిపోతుంది. సో ఇలాంటి కంపారిజన్ కనపడుతుంది. ఇక చాలా కంపారిజన్స్ ఉన్నాయండి. మనం ఇలియాడ్తో కంపేర్ చేసుకుంటే అనేకమైన పోలికలు ఇక్కడ మనకు సువార్తల్లో కనిపిస్తాయి. యేసు పట్ల రోమన్ సైనికులు కానీ పిలాతు ఏ విధంగానైతే వ్యవహరించారో అవన్నీ కూడా మనకు కనపడతాయి. మనం ఇంకొన్ని ఉదాహరణలు తీసుకుందాం. యేసు శిలువేయబడిన తర్వాత మరణించినప్పుడు ఆ డెడ్ బాడీని తీసుకోవడానికి అరిమత్తయ్య అనేట ఆయన ఒక ఆయన వస్తాడని మనకు బైబిల్ చెప్తుంది. ఇక్కడ కూడా ప్రియం అని కింగ్ ఆఫ్ ట్రాయ్ ఒక ఆయన వస్తాడు. వచ్చి ఏం చేస్తారంటే హెక్టర్ బాడీని తీసుకోవడానికి వస్తాడు. సో ఇక్కడ ఇది మనకు ఇలియాడ్ 24వ అధ్యాయంలో కనిపిస్తుంది. ఇక్కడ జోసెఫ్ ఆఫ్ అరిమత్తయ్య ఒక ఆయన వస్తాడు, వచ్చి ఆ యేసు శరీరాన్ని తీసుకుని వెళ్తాడు. తర్వాత ఈ శరీరాన్ని అంటే తీసుకొని వెళ్తున్న ప్రస్తావన మనకు ఎక్కడైతే ఇలియాడ్లో కనపడుతుందో అట్లాగే అరిమత్తయ్య, జోసెఫ్ ఆఫ్ అరిమత్తయ్య ఇక్కడ కనపడుతుంది. తర్వాత ఇంకో ప్రస్తావన మనకు సిమిలర్గా కనపడుతుంది ఇలియాడ్లో. అదేంటంటే కొందరు సేవకులు వచ్చి ఈ చనిపోయిన హెక్టర్ శరీరం ఏదైతే ఉంటుందో దాన్ని కడిగి దానికి కొన్ని తైలాలు ఇవన్నీ పూయడం మనకు ఇలియాడ్లో కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తే యేసు శరీరాన్ని కూడా అలాగే కడిగి కొన్ని పూతలు పూసి ఆ శరీరాన్ని అక్కడ పెట్టినట్టు మనకు బైబిల్లో కనిపిస్తుంది. సో ఆ సిమిలారిటీని ప్రేక్షకులు మీరు గమనించాలి. ఇంకొన్ని ఉదాహరణలు తీసుకుందాం. ఇంకో ప్రస్తావన మనకు ఇలియాడ్ 24వ అధ్యాయంలో ఏం కనిపిస్తుందంటే ఈ అచిలిస్ అనేవాడు హెక్టర్ బాడీని దాచిపెడతాడు, దానికి కాపలా పెడతాడు, ఆ శరీరాన్ని ఎవరు దొంగిలించకుండా. మన ఇక్కడ మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 64, 66 వచనాలు కనుక తీసుకుంటే ఇక్కడ కొందరు సైనికుల్ని పెడతారు, ఏది యేసు శరీరాన్ని దొంగలించకుండా. సిమిలారిటీని చూడండి ప్రేక్షకులు. ఇంకో ప్రస్తావన ఏం కనపడుతుంది అంటే ఇక్కడ యేసు శరీరాన్ని పొందిన తర్వాత పరలోకానికి వెళ్ళాడు అని బైబిల్లో ఉంటుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే జ్యూస్ ప్రాణాన్ని తిరిగి పోసిన తర్వాత హెక్టార్కు ఈయన మౌంట్ ఇడా అనే ప్లేస్కి వెళ్తాడు అని ఉంటుంది. సో ఈ పోలికలన్నీ నేను చూస్తుంటే ప్రేక్షకులు చాలా సర్ప్రైజింగ్గా ఈ గ్రీకు కథల నుండే ఈ సువార్తలన్నింటినీ ప్లేగరైజ్ చేశారు. అయితే ఇక్కడ రెండు పదాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే కాపీ కొట్టడం. కాపీ కొట్టడం దగ్గర ఏం చేస్తారంటే మక్కికి మక్కి కాపీ కొడతారు. ఇక్కడ మక్కికి మక్కి కాపీ కొట్టలేదు, దీన్ని ప్లేగరైజ్ చేస్తారు. ప్లేగరైజ్ చేయడం అంటే అలాంటి సిద్ధాంతాన్ని తీసుకొని పేర్లని మార్చేసి, క్యారెక్టర్లని మార్చేసి ఇలాంటి కథల్ని అల్లడం అన్నమాట. సో ఒక రకంగా చూస్తే కొన్ని మార్పులు చేస్తారు, చేసి కాపీ కొట్టుకొని వేరే కథల్ని రాసుకుంటారు. సో నాకు చాలా సర్ప్రైజ్ అనిపించిన విషయం ఏంటంటే ఈ బైబిల్ని లేకుంటే ఈ సువార్తల్ని రాసేవాళ్ళు, లేకుంటే ఈ అపోస్తుల కార్యాల్ని రాసేవాళ్ళు చాలామంది ఏం చేశారంటే ఇలాంటి కథల నుంచే కాపీ కొట్టుకొని ఈ సువార్తలన్నింటినీ తయారు చేశారు. సో నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి ఈ చిన్న వీడియో చేస్తున్నాను ప్రేక్షకులు. బహుశా ఈ పుస్తకం మీద ఏవైతే ప్రస్తావనలు, ఏవైతే సిమిలారిటీలు ఉన్నాయో, అంటే చాలా దగ్గర దగ్గరగా పోలికలు ఉన్నాయి. సో వాటి నుంచి అంతా వీళ్ళు ప్లెగరైజ్ చేశారు. దీని గురించి బహుశా ఇంకా కొన్ని వీడియోలు చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది ప్రేక్షకులు. సో దీని గురించి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఈ బైబిల్ అనే కాపీ పేస్ట్ బుక్ గురించి మీరేమనుకుంటారు అది కూడా కామెంట్ రూపంలో చెప్పండి ప్రేక్షకులు. సో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.